గురు, ఎవరో పిల్ల ఝమ్ ఝమ్ అంటే చేస్తుంది.
నువ్వు అటెళ్ళు, నేను ఇటెళ్తా.
వదులు.
నేను చెప్పిన పని ఏమిటి, చేస్తున్నదేమిటి?
నిన్నే మీ పని పూర్తి చేశాం, ఈవేళ మా పని.
అన్నయ్య,
జయ,
అన్నయ్య.
నువ్వు ఈశ్వర్తో కారులో పోలేదా?
లేదన్నయ్య, నేను డ్రెస్ చేసుకుని వచ్చే లోపల ఆయన తొందరపడి వెళ్ళిపోయారు.
క్షమించండి సార్.
Shut up idiots! మీకేం చెప్పాను రా?
మీరు చెప్పినట్టు చేసాం సార్. కారులో ఉన్న పప్పరేటర్ గారిని, పక్కన ఉన్న అమ్మాయి గారిని పట్టి బంగ్లాలో పడేశా సార్.
ఆయన కారులో అమ్మాయిందా? మీరు చూసారా?
అవును సార్, నిజమే సార్. రండి సార్, చూపిస్తాను.
రండి, ఎక్కండి.
అరే కారేది?
కారు విషయం తర్వాత చూద్దాం, ముందు నడవండి.
వేసిన తాడు వేసినట్టే ఉందే.
ఏంటా కానీ ముందు తలుపు తీరా ఇడియట్.
మన ప్లాన్ అంతా పాడు చేసిపోయిందన్నయ్య.
భయపడకమ్మా. ఇంతకు ఎవరా మాయల మారి?
ఆగు ధర్మయ్య, ఆగు. ఎక్కడికి?
నన్ను ఆపకండి. రాత్రంతా రాలేదు, పొద్దుక్కింతసేపు అయినా రాలేదు. తన్ని
ధర్మయ్య, ఏదో జరుగుంటుంది, లేకపోతే పార్వతి ఎప్పుడో వచ్చేసి ఉండేది. నా మాటిను.
మీరెవరేం చెప్పక్కర్లేదు. అది ఎక్కడున్నా సరే దాన్ని వెతికి ముక్కలు ముక్కలుగా నరికి పడేస్తాను.
అదిగో.
ఆగు!
తాతయ్య,
అడుగు ముందుకేసావో ప్రాణం తీసేస్తాను.
తాతయ్య,
పో అవతలకి.
గొప్ప వంశంలో పుట్టారు, పైగా విదేశాల్లో చదివారు. తమరు చేయాల్సిన పనేనా ఇది?
నేను చెప్పేది కొంచెం శాంతంగా వింతాత.
ఏమిటండి శాంతంగా వినేది? పెళ్లి కాని పిల్లలు రాత్రంతా ఎక్కడో ఉంచి తెల్లారు తీసుకొచ్చారే, ఇప్పుడు నా మొగ లోకానికి ఎలా చూపించేది? దీన్ని ఇప్పుడు ఎవరు చేసుకుంటారు?
నేనే.
బాగా ఆలోచించే చెప్తున్నారా బాబు గారు?
అవును, ఈ కలయికను భగవంతుడే కల్పించాడనుకుంటాను. పార్వతి రాత్రంతా నాతో ఉండడం మీరందరూ అన్యాయం అంటున్నారు. కానీ పార్వతిని పెళ్లి చేసుకుని శాశ్వతంగా నా భవంతిలోనే ఉంచితే అప్పుడైనా న్యాయం అని ఒప్పుకుంటారా?
బాబు, నిజంగా పార్వతిని పెళ్లి చేసుకుంటారా?
అవును ధర్మయ్య తాత, పార్వతిని చెయ్యి పట్టుకుని ఇక్కడ తీసుకొచ్చింది ఆమె చేతిని విడిచిపెట్టడానికి కాదు. ఏ చేత్తో ఆమె చేతిని పట్టుకున్నానో ఆ చేత్తోనే మీ అందరి సమక్షంలో మంగళసూత్రం కట్టడానికి. ఇప్పుడు ఏమంటారు?
విన్నారా తిరుపతయ్య గారు? నా మనవరాలు ఎంతో అదృష్టవంతురాలు, సాక్షాత్తు లక్ష్మీదేవి. నేనెంతో అదృష్టవంతుణ్ణి. బాబుగారు, ఏదో ఆవేశంలో అనేశాను, నన్ను మన్నించండి.
ఇప్పుడు మీ కోపం తగ్గినట్టేనా? అసలు సంగతి చెప్తాను వినండి. నా కారు ఆగిపోయింది, పార్వతి సహాయం చేసింది. కానీ దారిలో దొంగలు మమ్మల్ని అడ్డగించి ఓ బంగళాలో వేసి బంధించారు. ఎలాగో తప్పించుకుని బయటపడ్డాం.
అయిందేదో అయిపోయింది బాబు గారు, త్వరగా వెళ్ళి ముహూర్తానికి ఏర్పాట్లు చేయండి.
అలాగే వస్తాను ధర్మయ్య తాత.
ఈశ్వర్,
పులి గాండ్రిస్తోంది, ఏమిటి కథ?
ఇంకా ఎక్కువ మాట్లాడితే వాండ్ర పెట్టిస్తుంది. వాండ్ర ఎవరు పెట్టారు తెలుసా? గాడిద. ఈ పులిరాజుకి మేత దొరికింది.
ఎవరిదా ఫోటో?
మా వాడికి జోడీ తెచ్చాను. రంభ, ఊర్వశి, ఆశాలత, తిలోత్తమ వాళ్ళంతా ఈ ఫోటో ముందర బలాదూర్.
ఏమిటి, నువ్వు తెచ్చిన కొండముచ్చును ఈశ్వర్ చేసుకుంటాడా?
కరెక్ట్. నిటలాక్షుండెత్తి వచ్చినన్ రాని, నే తెచ్చిన ఈ పిల్ల కొండముచ్చులా ఉండని, మరేదైనన్ గాని మా ఈశ్వర్ తప్పక చేసుకుంటాడు. సునకార సారీ మిస్టర్ కనకారావు.
ఏరా పులి, ఎవరినో చేసుకోవాలంటున్నావు, ఎవరది?
ఇదిగో.
చిట్టినాన్న, నా పెళ్లి విషయం నువ్వేమీ బాధపడక్కర్లేదు. నా పెళ్లి గురించి నేనే నిర్ణయించుకున్నాను. పెళ్లి కూతురు కూడా సిద్ధంగా ఉంది.
ఎవర్రా అమ్మాయి? ఎక్కడుంది? దూరంగానా దగ్గరగానా?
దగ్గరగానే.
ఆ నేను కనిపెట్టేశాను రోయ్. ఆ రోజు నేను వదినన్నాను, ఆమె కదూ?
కాదు, మన ఎస్టేట్లో పనిచేసే ధర్మయ్య మనుమరాలు, పేరు పార్వతి.
ఈశ్వర్ పార్వతి, పార్వతీశ్వర్, ఈశ్వర్ పార్వతి.
ఊరుకోరా. చూడు, పెళ్లి కట్టే టైం లేదు, ఏర్పాట్లన్నీ తొందరగా చేయాలి. Be ready.
Okay.
Puliraju గారు, మీరు ఇలాంటి అప్సరస లాంటి అమ్మాయిని తీసుకొచ్చారు. అది కాదని మన కింద పనిచేసే నౌకరు మనవరాలను ఆయన పెళ్లాడతారు. లోకం మన గురించి ఏమనుకుంటుంది? మీరైనా కాస్త ఆయనతో చెప్పండి.
నా ఈశ్వరుడు మామూలు ఈశ్వరు కాదు. పేద గొప్పల అప్ అండ్ డౌన్స్ అంటే ఎత్తుపల్లాల్ని చదును చేసే ఈశ్వరుడు, సోషలిస్ట్ ఈశ్వరుడు. మిస్టర్ సునకారావు, ఈ విషయాలన్నీ నీ బుర్రకు చాలా పెద్ద విషయాలు. నువ్వు వెళ్ళి ఇన్విటేషన్స్ లిస్ట్, మ్యారేజ్ బడ్జెట్ అన్ని తయారు చేసుకొచ్చి నా ఆటోగ్రాఫ్ తీసుకో. గౌ గౌ. అప్సెస్ అన్నావు కదూ, అట్టే పెట్టుకో, అడ్రస్ తర్వాత పంపిస్తాను. ఓకే.
నాగరాజ, నేను కల్లోనైనా ఊహించని అదృష్టం నీ చల్లని దీవెన వల్ల నాకు లభించింది. అలాగే పెళ్లికి కూడా వచ్చి మమ్మల్ని ఇద్దరినీ దీవించాలి స్వామి. ఒప్పుకున్నావా తండ్రి? ఒప్పుకున్నావా? ఇప్పుడు ఏం చేయాలన్నయ్యా? ఏ రాజభవంతిలో నేను మహారాణి నవ్వాలని ఆశించానో అక్కడ ఒక పల్లెటూరు బయట వచ్చి పడుతుంది. ఇక దాని ఆజ్ఞ మనం మన్నించాల్సిందే.
అది ఆజ్ఞాపించే వరకు ఎక్కడుంటుంది సిస్టర్? పెళ్లి పీటల మీద కూర్చోకుండానే అది పైకి పోతుంది.
అంటే
పెళ్లి వారి కోసం బస్సు పంపించాను చూడు, ఆ బస్సులో ఒక టైం బాంబు కూడా ఫిక్స్ చేయించాను. బస్సు బయలుదేరిన గంట లోపల బాంబు పేలి బస్సు తుక్కు తుక్కు అయిపోతుంది. దాంతో పాటు ఈ ఆలయానికి వచ్చే అప్సరస స్వర్గానికి పోతుంది. ఇంత పెద్ద ఎస్టేట్ అధిపతి పెళ్లి ఆగిపోతే వాళ్ళ పరువు మర్యాదలకు మచ్చ కాదు. ఈ శుభముహూర్తాన్ని వాళ్ళు విడిచిపెట్టరు, ఈ శతావకాశాన్ని నేను విడిచిపెట్టను. ముహూర్తం టైంకి మంగళసూత్రం నా చెల్లెలివైన నీ మెడలో పడుతుంది.
ఏరా సాంబయ్య, నువ్వు కూడా ఇంత ఆలస్యంగా వస్తే తగురా? ఏమ్మా, ఎక్కండి ఎక్కండి. రామా రా. ఎక్కడికి వెళ్ళావమ్మా?
గుడికి వెళ్ళాను తాతయ్య.
టైం అయిపోయింది, పద పద పద.
డ్రైవరు పోనీ.
పార్వతి, ఇక్కడికి వచ్చి కూర్చోమా. ఏమి పార్వతి, ఇప్పుడు ఏమంటావే? ఆ వేళ నువ్వు పాలుంచినప్పుడు నాగరాజు వచ్చి తాగితే నీ నాగదోషం పోయి మంచి మొగుడు వస్తాడని జోషం చెప్పాను కదా, మరి ఇప్పుడు నాకేం బహుమతి ఇస్తావే?
అన్నయ్య, టైం అయింది కదా, ఇంకా బస్సు బయలుదేరకుండా ఉంటుందా?
బస్సు కరెక్ట్ గా 3 గంటలకు బయలుదేరుంటుంది. అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే 1.5 గంటలు. మన బాంబు సరిగ్గా 4 గంటలకు పేలుతుంది.
డ్రైవరు, ఇలా నెమ్మదిగా వెళ్తూ ఉంటే మన ముహూర్తానికి అందుకున్నట్టే. త్వరగా తోలవయ్యా నువ్వు.
మరో నిమిషంలో బస్సు శ్రీకృష్ణార్పణ. Hello, Eshwar's house manager speaking. Police inspector. ఏమిటి, పెళ్లి కూతురు వస్తున్న బస్సుకు యాక్సిడెంట్ అయిందా?
Hello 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 hello.
Jaya, bus పని ఫినిష్ అయిపోయింది. నీ పేరులో ఉన్న జయం నీ జీవితంలోకి వచ్చేసింది. నీ అదృష్ట రేఖ పెరగని ఆరంభించిందమ్మా.
అయితే పెళ్లి?
నీ పెళ్లి జరిగి తీరుతుందమ్మా, జరిపిస్తాను.
భగవంతుడా, పార్వతి దురదృష్టవంతురాలు. ఈ దుర్వార్త ఈశ్వర్కి ఎలా చెప్పేది, ఏమని చెప్పేది? ఈశ్వర్, ఇక విచారించి ఆలోచించి ప్రయోజనం లేదు. ముహూర్తం వేళ దగ్గర పడుతోంది. ఇదే లగ్నానికి నీ పెళ్లి జరిగి తీరాల్సింది. రాజు, నువ్వేనా ఈ సలహా ఇచ్చేది? మరొక అమ్మాయిని ఎలా చేసుకోవాలరా? పార్వతి నా భార్య, ఆమె లేకపోతే నేను బ్రతకలేను, బ్రతకలేను. పార్వతి, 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 ఎలా ఉన్నావు? మీకు ఏ ప్రమాదం జరగలేదు కదా?
లేదండి, మా కులదేవత ఆశీర్వాదం వల్ల ఎవ్వరికీ ఎలాంటి ప్రమాదము జరగలేదు.
ఈశ్వర్, అవతల ముహూర్తానికి టైం అవుతుందిరా. జయ, ఇంకా బెల్లం కుట్టిన రాయిలా నిలబడ్డానంటే పెళ్లి కూతురుని తీసుకెళ్లి ముస్తాబ్ చేయి. అమ్మాయి చాలా వెళ్ళమ్మా, వెళ్ళం. ఒరే, నువ్వే కదరా అసలు పెద్ద పెద్ద సార్పాడు, త్వరగా వెళ్ళి ముస్తాబ్ అవరా ప్లీజ్.
బస్సు యాక్సిడెంట్ అనేది తెలిసింది, మీరు ఎలా తప్పించుకున్నారు?
అదంతా మా కులదేవత యొక్క కటాక్షం. మేమంతా బస్సులో కలిసి వస్తున్నాము. అప్పుడు అకస్మాత్తుగా
రండి రండి, అందరూ దిగండి, రండి రండి రండి.
డ్రైవర్, ఏమైందయ్యా, ఏమైంది?
బండిలో పాము వచ్చింది సార్, త్రాచుపాము.
నాగరాజా, నాగరాజా, మమ్మల్ని ఆపద నుంచి కాపాడటానికి వచ్చావా తండ్రి?
ఆ నాగరాజు ఆ సమయానికి రాకపోతే మేమంతా బస్సులో చచ్చిపోయేవాళ్ళం. అదృష్టవశాత్తు అప్పుడే ఆ తోవనే పోలీస్ వ్యాన్ వెళ్తుంది. ప్రమాదాన్ని చూసిన ఇన్స్పెక్టర్ గారు మమ్మల్ని ఇక్కడ చేర్చారు.
అవును, ఆ ప్రమాదం గురించే ఫోన్లో చెబుతూ ఉంటే పూర్తిగా వినకుండానే ఫోన్ పెట్టేశారు. చాలా thanks inspector గారు, మీరు ఈ పెళ్లి గుండి వెళ్ళాలి. పదండి, పద మిస్టర్ సునకారావు, సారీ మిస్టర్ కనకారావు. ధర్మయ్య తాత, ఈ వాళ్ళ ప్రొద్దుటే లేచి ఎవరి మొహం చూశారు, గండం తప్పింది, చాలా సంతోషం. అవతల ముహూర్తానికి టైం అవుతుంది, పదండి మరి, పదండి త్వరగా.
డైనింగ్ హాల్ ఎక్కడ?
ఓహో, మీరు డైనింగ్ హాల్ సార్ వాడా? అవును, మాలాగా ఫ్రీగా భోంచేయలేరు కదా, ఎందుకంటే మూతి మీద బుర్ర మీసాల ఫిల్టర్స్ ఉన్నాయి. అవి పైకెత్తి రైలింగ్ లో బొగ్గేసినట్టు బాగా ఎదురు గాని రండి.
నీకు చెవుడా?
మమ్మల్ని ఆశీర్వదించడానికి నా దైవం ఇంకా రాలేదే.
నాగరాజా, వచ్చావా తండ్రి, వచ్చావా? ఆగండి, ఆగండి, అదేం చేయదు, అది మా కులదైవం, మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చింది. దాన్నేం చేయకండి, దాన్నేం చేయకండి. నాగరాజా, మన్నించు స్వామి, ఆశీర్వదించడానికి వచ్చి నిన్ను అవమానిస్తున్నాను. దయచేసి ఇక వెళ్ళిపో, వెళ్ళిపో స్వామి.
అరే, ఏది పాము? ఎక్కడ కనిపించదే? దాన్ని ప్రాణాలు చదువుతుంది. ఏది ఎడిపోయింది?
అది అటుపోయిందండి.
ఏమండి, ఏమండి, ఆగండి, నా మాట వినండి.
సార్, సార్, మన తోటమాలి ఇంట్లో పాము దూరింది సార్. అయితే ఆ ఇంటికి పెట్రోల్ పోసి నిప్పు పెట్టండి. అది ఆ మంటల్లో ఖాళీ లూసైపోవాలి. మొత్తం అంటించండి, కాల్చండి.
ఏమండి, ఏమైంది?
ఏమైందా? ఆ వెధవ పాము పెళ్లి మంటపం దగ్గర నుంచి తప్పించుకుని వచ్చి ఇంట్లో దూరింది. దాన్ని ప్రాణాలు తోలుతానా? మొత్తం ఇంటినే కాల్చి పారేయమన్నా.
ఎంత పని చేశారండి భగవంతుడా.
పార్వతి, పార్వతి, పార్వతి.